హాయ్ అండి, hello, welcome to our channel ismart Radhika. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడు చిన్న పని మీద బయటికి వెళ్ళే పని ఉందండి. ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది వెళ్ళొచ్చిన తర్వాత చెప్తాను. ఇదిగోండి, కళ్ళజోడు పెడుతున్నాను అంటే సారీ బయటికి వెళ్తున్నాను అంటే కళ్ళజోడు పెట్టాల్సిందే. ఎందుకు అంటే చెప్పాను కదండి ఇంతకుముందే, మనకి ఎండలోకి వెళ్ళినా కానీ కాస్త దుమ్ము పడ్డా కానీ కొంచెం నాకు కళ్ళు ఎర్రగవుతున్నాయి. అందుకనే నేను మీకు బయటికి వెళ్ళినప్పుడల్లా ఈ గ్లాసెస్తో కనిపిస్తూ ఉంటాను అన్నమాట. మొదట్లో కొంచెం సిగ్గుపడేదాన్ని, ఎవరన్నా చూసేమనుకుంటారో ఏంటో అట్లా అనుకునేదాన్ని. కానీ తర్వాత తర్వాత తప్పట్లేదు, రాను రాను నాకు ఆ కళ్ళు మంట ఎక్కువైపోయి ఇక తప్పట్లేదు. ఇప్పుడు ఏంటంటే అది ఆశ ఏం లేదు, ఎవరు చూస్తారో ఏంటో అనుకునేది ఆశ ఏం లేదు. బయటికి వెళ్తున్నా అనగానే ఆటోమేటిక్గా కళ్ళజోడు తీయడం పెట్టేయడం ఇంతే అండి. ఇంకా అట్లాగే పొద్దునే నేను లంచ్ బాక్స్లోకి మా వారికి మా చిన్నోడికి ఇద్దరికి లంచ్ బాక్స్లోకి చపాతీ చేసేసాను. సో నాకు కూడా లంచ్కి చపాతీ ఉంది కాబట్టి నేను వచ్చి అన్నం వండుకోవాలి, ఈ టెన్షన్ అంతా ఏం లేదు. బయట పని చూసుకొని ఆరామ్సే వచ్చేయచ్చు. ఓకే అండి, వెళ్దాం పదండి మరి.
ఇప్పుడే బస్ దిగా అండి. ఇది వచ్చేసి నిజాంపేట ఏరియాలో కనకదుర్గ అమ్మవారి దేవాలయం ఉండే ఏరియా అండి. ఈ ఏరియాకి నేను ఎప్పుడు పని మీద వచ్చినా తప్పనిసరిగా ఈ గుడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటాను. నాకు చాలా మంచిగా అనిపిస్తారు ఇక్కడ అమ్మవారు, మంచిగా కళగా ఉంటారు చూడండి అసలు. అయితే మీరు నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఈ టెంపుల్ ఐడియా వస్తుండొచ్చండి. ఎందుకంటే నవరాత్రుల్లో నేను ఒకరోజు ఈ గుడికి వచ్చి బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం రోజు ఈ గుడికి వచ్చాను. నేను వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని తర్వాత ఈవినింగ్ లలితా సహస్ర పారాయణంలో కూడా పార్టిసిపేట్ చేశాను అని ఒక వీడియో షేర్ చేశాను. అప్పుడు ఈ దేవాలయానికి అండి నేను వచ్చింది. ఇంకా ఇటువైపు పని ఉన్నప్పుడల్లా ఈ దేవాలయానికైతే తప్పనిసరిగా వచ్చి దర్శనం చేసుకుంటాను. ఇంకా ప్రదక్షిణ చేస్తూ ఉండగా మనకి ఒక దగ్గర మనం ప్రదక్షిణ స్టార్ట్ చేయగానే శ్రీ వారాహి దేవి అమ్మవారు ఉంటారు ఒకవైపు, తర్వాత వెనకాల వైపు శ్రీ మహాసరస్వతీదేవి అమ్మవారు ఉంటారు. అలాగే ఈ పక్కన వచ్చేసరికి శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారు ఉంటారనమాట. ఇట్లా ప్రదక్షిణ చేయగానే పక్కనే మనకి శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారు, అలాగే జంటనాగు కూడా కనిపిస్తాయి. ఇది డీటెయిల్డ్గా ఈ వీడియోని నేను అచ్చంగా దేవాలయం వివరాలతోటి నేను దసరా నవరాత్రుల్లో షేర్ చేశాను అండి. అప్పుడు ఈ ఏరియా మీకు కనిపిస్తున్న ఏరియా అంతా చండీ హోమం, 9 రోజులు చండీ హోమం జరుగుతూ చాలా రష్గా ఉంది. ఆ రోజు అన్నదాన కార్యక్రమం అవన్నీ కూడా చూపించాను. అప్పుడు ఈ బోర్డు కూడా చూపించండి, ఏ రోజు ఏం పూజ జరుగుతుంది అనే వివరాలతో ఉంది. సో ఇట్లా ప్రదక్షిణ చేసిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుని గోత్రనామాలు చదివారు. ఇంకా తీర్థం తీసుకున్నాను. తీసుకొని ఇదిగోండి, నేను చెప్పాను కదా అమ్మవారు ఎంతో కళగా ఎంతో బాగుంటారని కదా. ఇంకా అక్కడి నుంచి ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం కూడా చేసుకున్న తర్వాత పక్కనే అమ్మవారిది దీప మండపం అని కనిపిస్తుందండి. ఇదిగా ఇక్కడ అమ్మవారు ఎప్పుడు ఇక్కడ ఉంటారు, ఉత్సవమూర్తి అమ్మవారు ఎప్పుడు ఇక్కడ ఉంటారు. ఇక్కడ నేను ఆ దసరా నవరాత్రుల్లో వచ్చినప్పుడు నాకు గాజులు ప్రసాదంగా ఇచ్చారు. ఇక్కడే అన్నమాట, ఈ మండపంలోనే లలితా సహస్ర పారాయణం జరిగింది. అలాగే ఈరోజు ఏంటంటే అయ్యవారు గోత్రనామాలు చదివిన తర్వాత ఈ పూలని ప్రసాదంగా ఇచ్చారు. ఇంకా నేను ఈ పూల ప్రసాదం తీసుకుని బయటికి వచ్చాను. యాక్చువల్గా నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళే పని ఉంది. సో పోస్ట్ ఆఫీస్కి వెళ్ళే దారిలోనే ఉంటుందన్నమాట అమ్మవారి గుడి. బస్సు దిగగానే గుడి, దేవాలయం తర్వాత పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. ఇదిగోండి పోస్ట్ ఆఫీస్కి వచ్చాను. ఎంత రష్ ఉంటుందో ఏంటో. నాకు ఇక్కడికి వచ్చి ఇదిగో ఇదిగో ఇదే పోస్ట్ ఆఫీస్. ఈ రష్ చూడగానే గుర్తొచ్చింది, అమ్మ 2-3 రోజులు హాలిడే తర్వాత ఇవాళ పోస్ట్ ఆఫీస్ ఉంది అని. చూడండి ఎంత రష్ ఉందో, 10-12 మందే కనిపిస్తున్నారు కానీ ఒక అంకుల్ అయితే 3-4 బుక్స్ తీసుకొచ్చారండి అసలు.
హాయ్ అండి, welcome back. ఇప్పుడే వస్తున్నాను బజార్ నుంచి. అమ్మో, పోస్ట్ ఆఫీస్లో ఎంత రష్ ఉందో అండి. 2-3 డేస్ హాలిడేస్ తర్వాత కొంచెం లాంగ్ వీకెండ్ వచ్చింది కదా, నాకు అది గుర్తులేదు. మామూలుగా ఈరోజు నాకు పని అయిపోయింది కదా అని తొందరగా ఇంట్లో వెళ్ళాను, కానీ లాంగ్ వీకెండ్ అయ్యేసరికో ఏంటో బాగా రష్గా ఉందండి. ఓకే, పని అయితే అయిపోయింది. అట్లాగే ఇంకొక చిన్న పని కూడా చూసుకొని వచ్చాను. లంచ్ చేసి అదేంటో చూపిస్తాను. ఇంకా లంచ్ చేసేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకున్న తర్వాత ఇదిగో మళ్ళీ వీడియో కంటిన్యూషన్ స్టార్ట్ చేశాను. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పని అయిపోయిన తర్వాత, అంటే మాది అకౌంట్ ఒకటి ఫ్రీజ్ అయిపోయింది. పోస్ట్ ఆఫీస్లో ఉన్న అకౌంట్ లాక్ అయిపోయింది. ఇయర్స్ టుగెదర్ అది వాడక, ఆపరేట్ చేయక 2 నెలల క్రితం అనుకుంటాను, నెల 15 రోజుల క్రితం ఒకసారి ఆ గుర్తొచ్చి వెళ్తే నేను ఆపరేట్ చేద్దామని వెళ్తే అది లాక్ అయిపోయింది ఈ ఒక 3-4 ఇయర్స్ నుంచి వాడక. సో ఒకసారి మీరు అప్లికేషన్ పెట్టాలి, పెడితే అప్పుడు అది అన్లాక్ అవుతుంది అన్నారు. సరే అని ఆ రోజైతే పెట్టేసి వచ్చాను, అప్లికేషన్ పెట్టొచ్చాను. పెట్టి వచ్చిన తర్వాత 15 డేస్కి 15 వర్కింగ్ డేస్ తర్వాత రమ్మన్నారు. నేను ఇంకా మర్చిపోయాను. దాదాపు 2 నెలలు కావస్తుంది. ఇంకా లాస్ట్ వీక్ నుంచి వెళ్దాం వెళ్దాం అంటూ అది అలా పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. సో వెళ్ళాను. వెళ్ళి ఆపరేట్ చేసి చూస్తే ఓకే,
ఇప్పుడైతే ఓపెన్ అయిపోయింది. అయితే అట్లానే కొంచెం మా బాబాయ్ది కూడా ఏదో కొంచెం పని ఉండి ఎంక్వైరీ ఉంటే తెలుసుకోవాల్సింది ఉంటే అక్కడ కాస్త తెలుసుకొని వచ్చి మళ్ళీ బాబాయ్ వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫామ్ చేశాను. తర్వాత ఈ అప్లికేషన్ ఏంటంటే నేను ఇట్లా పోస్ట్ ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్తే శ్రీలక్ష్మి అన్నారనమాట. మా ఫ్రెండ్ శ్రీలక్ష్మి ఉన్నారు కదా, తను చెప్పారు వాళ్ళ పాపాయికి, అంటే వాళ్ళ మేనకోడలు, వాళ్ళ తమ్ముడు వాళ్ళ పాప అనమాట. వాళ్ళ పాపకి ఏదో స్కీమ్ అట్లా అకౌంట్ ఓపెన్ చేయడానికి కావాలి, కొంచెము అకౌంట్ ఓపెన్ చేయడానికి ఫామ్ తీసుకొచ్చి పెట్టమన్నారు. సో తన కోసం అని చెప్పి ఈ ఫామ్ తీసుకొచ్చాను, ఇవ్వాలి. తనకు కూడా కాల్ చేసి చెప్పాను తీసుకొచ్చానని. సో తను రేపు తీసుకుంటా అన్నారు. ఈరోజు ఎటో బయటికి వెళ్ళారు తను. ఆ తర్వాత దీని పని ఇది తీసుకొచ్చిన తర్వాత అక్కడే అండి ఇంకో పని కూడా ఉంది నాకు. ఏంటంటే ఇదిగో ఇది నా మిషన్ మీరు చూశారు కదా, అప్పుడప్పుడు నేను ఏవో ఒకటి ట్రై చేస్తూ ఉంటాను. ఇంతకుముందు బాగా ట్రై చేసేదాన్ని కొత్తలో, తర్వాత తర్వాత బాగా తగ్గిపోయింది. అయితే నాది మోటార్తో ఆపరేట్ అయ్యే మిషన్ అండి, తొక్కేది కాదు, పెడలింగ్ చేయక్కర్లేదు దాన్ని, మోటార్తో ఆపరేట్ అయ్యేది. అయితే ఇది ఒక నెల రోజుల క్రితం నేనేదో చేస్తూ ఉంటే నైటీనో ఏదో రీస్టిచ్చింగ్ చేస్తున్నాను. చేస్తూ ఉంటే ఇది ఇట్లా పెడల్ చేయగానే ఇక్కడ టప్మని స్పార్క్ వచ్చింది. ఇంకా మళ్ళీ పెడల్ చేస్తే పని చేయట్లేదు. అంటే ఇది ఫెయిల్ అయిపోయింది, ఏదో షార్ట్ సర్క్యూట్ అయిందేమో ఏదో అట్లా అనుకున్నాను నేను. తర్వాత నేను ఓపెన్ చేసి కూడా చూశాను, మనకేం తెలియదులే కానీ ఊరికే అట్లా చేశాను. ఇంకా అప్పటి నుంచి కూడా ఇది కూడా జరిగి ఒక 2 మంత్స్ అయింది. అప్పటి నుంచి కూడా తీసుకురావడం కుదరట్లేదు. బయటికి వెళ్ళినా కానీ ఏంటంటే మనం బయటికి ఒక పని మీద వెళ్తే ఆ పనే తప్ప మధ్యలో ఆగి ఇంకో పని చూసుకొని అట్లా కుదరదండి. సో అట్లా అయిపోయింది 2 నెలల నుంచి. ఇంక ఇప్పుడు ఏంటంటే అక్కడ దగ్గరలోనే ఉంది, దగ్గరంటే దగ్గర కూడా ఏం కాదు, మళ్ళీ కొంచెం ఆటోలో వెళ్ళాలి. వెళ్ళి ఇది చూపించాను. చూపిస్తే ఆయన అన్నారు రిపేర్కి కుదరదండి ఇట్లాంటివి, పోతే ఇక పోయినట్టే, కొత్తవి తీసుకోవాలి అన్నారు. అంటే సరే అని చెప్పి ఇంక ఇది ఏంటంటే స్క్రాప్లో పడేయడమే, ఇది యూజ్ చేసే మళ్ళీ రిపేర్ అయ్యేది కాదు అన్నారు. ఇంక ఇది పక్కకు పడేసి సరే కొత్తది ఇవ్వండి అని చెప్పాను. చెప్తే ఇదిగోండి కొత్తది ఇచ్చారు. ఇది 450 రూపీస్ అంట. పై మోటార్ జనరల్గా మిషన్కి ఫిక్స్ చేసినది పాడవదు, కానీ ఇదేంటంటే చెప్పలేము, ఇది కూడా అంత తొందరగా ఏం పాడవదు, ఒక్కొక్కసారి అవుతూ ఉంటాయి. అయితే మాత్రం రిపేర్ చేసేవి కాదు, రిపేర్ చేసినా అవి మళ్ళీ ఉండవు అని చెప్పారు. ఇంకా సరే నేను అదే నమ్మాను, ఇంకా వాళ్ళు ఏది చెప్తే అదే కదా. ఇది తీసుకొని వచ్చాను, మళ్ళీ ఈ పెడలు తీసుకొని వచ్చాను.
ఇది 450 రూపీస్ అట. ఇంక ఇప్పుడు చూడాలి ఫిక్స్ చేసి ఏమాత్రం తొక్కుతానో మిషన్ చూడాలి. మరి ఇప్పుడైతే తేవడం అయితే తెచ్చాను. చిన్న చిన్నవి ఏమన్నా అప్పటికప్పుడు చిన్న స్టిచ్ వేయాలన్నా ఏదన్నా చేయాలన్నా కానీ ఇది లేదే అనిపిస్తుంది అనమాట. ఇది లేకపోయినా మామూలుగా అయినా పెడ్లింగ్ చేసి మనం చేయొచ్చట, కానీ ఇంక ఇది అలవాటు అయిపోయి అది అసలు మళ్ళీ దానికి థ్రెడ్ ఎక్కించాలి, ఇదంతా పని కదా, చెయ్యట్లేదు. ఇదే ఎక్కువ అలవాటు అయిపోయింది. సో ఎప్పటికైనా కావాల్సిందే కదా, ఎలాగూ వెళ్ళాను అని చెప్పి ఇదైతే తీసుకొని వచ్చాను. దీనికి వారంటీ గీరంటీలు ఏమీ ఉండవని చెప్పారండి. మరి ఇంకా ఎన్ని రోజులు వస్తుందో ఏంటో చూడాలి. ఇది నేను చేసుకొచ్చిన పనులు. అవి చేసుకొని ఇంటికి వచ్చేసరికి నేను 1:30 అయింది. కొద్దిగా అలసట అయినట్టు అనిపించింది. ఎండాకాలం వచ్చినట్టే ఉందండి. రాత్రిపూట తెల్లారుజామున కాస్త చలి అనిపిస్తుంది, కానీ బయటికి వెళ్తే ఎండగానే ఉంది. ఇంకా రాగానే లంచ్ చేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. ఇదండి జరిగింది. ఇది ఈరోజు వీడియో. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. Thank you for watching. Thank you.